హలో అండి, అందరికీ నమస్తే. 30 ఏళ్ల తర్వాత అద్భుత కలయిక. ఈ రాశుల వారు నక్కతోక తొక్కినట్లే. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనిదేవుడు ప్రస్తుతం కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఇదే సమయానికి సూర్యుడు కూడా ఇదే రాశిలోకి ప్రవేశించాడు. అరుదైన ఈ పరిణామం ఈ నెల 13వ తేదీన చోటు చేసుకుంది. దాదాపు 30 సంవత్సరాల తర్వాత వీరి కలయిక జరిగింది. దీనివల్ల ప్రత్యేక యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. మార్చి 13వ తేదీ వరకు ఉండే ఈ ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి విపరీతంగా కలిసి రానుంది. వాటి వివరాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి. ఈ రాశి వారి వైవాహిక జీవితంలో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. వ్యాపారస్తులకు తమ పెట్టుబడులను విస్తరిస్తారు. తద్వారా ఆర్థిక పరిస్థితులు మరింత మెరుగు అవుతాయి. దూర ప్రయాణాలు చేస్తారు. ఇవి కూడా ఆర్థికంగా కలిసి వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సంతోషాలు వెల్లువిరుస్తాయి. మిథున రాశి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. వ్యాపారస్తులకు లాభాలతో పాటు ఎటువంటి పనులనైనా వీరు అవలీలగా పూర్తి చేయగలుగుతారు. ఒంటరి జీవితం గడుపుతున్న వారికి ఈ సమయం చాలా కలిసి వస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు చేసే పనులను బట్టి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. మకర రాశి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. గౌరవం రెట్టింపు అవుతుంది. ఉద్యోగాలు చేసే వారిపై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. అయితే ఆరోగ్యంపై మాత్రం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా ప్రయోజనాలు ఉన్నాయి. కోరుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఈ చిన్న video కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.